హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము టమాటా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. లంచ్ బాక్స్కి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు పిల్లలకి. ఇదిగోండి, ఎంతో పొడి పొడిలాడుతా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ముందుగా మనము టమాటా రైస్ తయారు చేసుకోవడానికి బియ్యాన్ని ఒక అరగంట ముందు నానబెట్టుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు ఆనియన్స్, చిల్లీస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమోటాల్ని ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టుకొని టమాటా పేస్ట్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. దీంట్లోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక మసాలా దినుసులు చెక్క, లవంగం వేసుకుందాము. కొంచెం ఒక అర స్పూన్ తాలింపు గింజలు కూడా వేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. తాలింపు గింజలు వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, చిల్లీస్ వేసుకుందాము. ఉల్లిపాయలు అనేది కొంచెం సేపు వేగనివ్వాలండి. కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుందాము ఉల్లిపాయలు వేగడానికి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయండి. దీంట్లోకి మనము ఒక కప్పు టమాటా పేస్ట్ వేసుకుందాము. బాగా కలుపుకోవాలి. దీంట్లోకి మనం ఒక చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ కారం వేసుకుందాము. 2 స్పూన్స్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుందాము.
ఈ మిశ్రమం మొత్తాన్ని కొంచెం కలుపుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ పోసుకుందాము టమాటా పేస్ట్ మగ్గడానికి. ఇప్పుడు నీరు మొత్తం ఇంకిందాక మనము ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాము. ఇదిగోండి, నీరు మొత్తం ఇనికిపోయింది. గ్రేవీ అయితే ఇలా వచ్చేసింది. దీన్ని మనం రైస్ని కుక్కర్లో షిఫ్ట్ చేసుకుందాము. కుక్కర్లో వండుకుంటున్నామండి మనం రైస్ని. రైస్ కుక్కర్లో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలబెట్టి కుక్కర్లో హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకుందాము.
ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి టమాటా రైస్ అయితే ఉడికిపోయింది. ఇదిగోండి చూడండి, పొడి పొడిలాడతా ఎంతో బాగుంది. అంతే అండి, tomato rice ready. Please like and subscribe my channel. Thank you friends.